అందరికీ నమస్కారం. Welcome to Mangarani Lessons. గత 3 వీడియోల్లో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి పీపీటీ తయారు చేయడం ఎలా, పీడిఎఫ్ని సమరైజ్ చేయడం ఎలా, అలాగే ఒక లెసన్ ప్లాన్ని ఏఐ ద్వారా జనరేట్ చేయడం ఎలా అనేది నేర్చుకున్నాం కదా. ఈరోజు మనం చిన్నారులకు నచ్చే ఒక మంచి టూల్ గురించి నేర్చుకుందామా? నిజంగా మీరు ఇది నేర్చుకొని దీన్ని కానీ మీ పిల్లలకు చూపిస్తే నిజంగా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అంతేకాకుండా మనం దీన్ని యానిమేషన్ క్రియేట్ చేయడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే రెండు రకాలుగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. అంటే బొమ్మకి ప్రాణం పోయడం ఒక రకంగా. అదేంటి బొమ్మకి ఎలా ప్రాణం పోస్తామంటే, అది కూడా మీ చిన్నారులు గీసే బొమ్మలకి చక్కగా ప్రాణం పోయొచ్చు. లేదా మీరే ఒక కార్టూన్ స్టోరీ అనుకుంటే వాటిని చిన్న చిన్న బొమ్మలుగా గీసి దీని ద్వారా యానిమేషన్ జనరేట్ చేసి వాటిని మరలా మనం వీడియో ఎడిటింగ్ ద్వారా ఒక యానిమేటెడ్ స్టోరీ కూడా క్రియేట్ చేయొచ్చు. అంటే రెండు రకాలుగా కూడా మనకు ఇది ఉపయోగపడుతుంది. ఇందుకు ఇది చేయడానికి ముందు మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఒక విన్నపం. మళ్ళీ టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం నేను స్మార్ట్ టీచర్స్ అనే ఒక గ్రూప్ స్టార్ట్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే నేను చేసే ఈ వీడియోలు కానీ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. అలాగే టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు మనం నేర్చుకోబోయే ఇంట్రెస్టింగ్ టూల్ పేరు స్కెచ్ మెటా డెమో ల్యాబ్. ఈ మెటా డెమో ల్యాబ్ ద్వారా మనం ఏ స్కెచ్నైనా కూడా మనం ఒక యానిమేషన్గా మార్చొచ్చు. అది కూడా ఎటువంటి స్కిల్స్ అవసరం లేదు. జస్ట్ మనం గీసిన బొమ్మని అప్లోడ్ చేయడం, దానికి తగిన అక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ద్వారా యానిమేషన్ జనరేట్ చేయడం, దాన్ని డౌన్లోడ్ చేసి ఆ బొమ్మ మీ పిల్లలు కానీ లేదా మీ స్కూల్లో విద్యార్థులు కానీ గీశారనుకోండి, వాళ్ళకి వాళ్ళ బొమ్మకు ప్రాణం వచ్చి గంతులేస్తుంటే చూపించారనుకోండి, వాళ్ళ ఆనందం ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, గూగుల్ సెర్చ్లోకి వెళ్ళిన తర్వాత స్కెచ్ మెటా డెమో ల్యాబ్ అని టైప్ చేయండి. టైప్ చేసి ఎంటర్ చేయగానే మీకు ఈ క్రింది విధంగా ఒక వెబ్సైట్ వస్తుంది. చూడండి, యానిమేటెడ్ డ్రాయింగ్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే చూడండి, యానిమేటెడ్ డ్రాయింగ్స్ అని ఉంది కదా. ఇక్కడ చిన్నపిల్లలు గీసిన బొమ్మ యానిమేటెడ్ అయ్యి చక్కగా గంతులు వేస్తూ ఉంది చూడండి. మరి మనం మన పిల్లలు గీసిన బొమ్మను ఏ విధంగా యానిమేట్ చేయొచ్చు? ఇక్కడ మీరు గమనించినట్లయితే రెండు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి క్రిందన, క్రియేట్ your animation, share. మనం క్రియేట్ your animation మీద క్లిక్ చేద్దాం. ఇలా క్లిక్ చేసిన వెంటనే meta animated drawings, transform static sketches into fun animations.
ఇక్కడ ట్రై it now అని ఒక ఆప్షన్ ఉంది, గమనించండి. దానిని క్లిక్ చేయండి. Before you begin the demo అని ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ముందు ఇవన్నీ చదవండి. చదివిన తర్వాత యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసిన వెంటనే మీకు చూడండి, పిల్లలు గీసిన రకరకాల డ్రాయింగ్స్, యానిమేషన్స్ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. మన పాఠశాలలో లేదా మన ఇంట్లో పిల్లలు చాలా బొమ్మలు గీస్తూ ఉంటారు. మనం వాటిని ఈ వెబ్సైట్లోకి అప్లోడ్ చేయడం ద్వారా వాటిని యానిమేట్ చేయొచ్చు. చూడండి, అప్లోడ్ ఫోటో అని ఉంది. మనం ఎలా అప్లోడ్ చేయాలి మరి ఈ వెబ్సైట్లోకి అన్నప్పుడు అప్లోడ్ ఫోటో అని ఉంది చూడండి, దీనిని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇది మనకు గ్యాలరీ ఓపెన్ అవుతుంది. మన గ్యాలరీలో మన పిల్లలు వేసిన డ్రాయింగ్ తీసుకోండి. చూడండి, నేను సెలెక్ట్ చేసుకున్న పిక్చర్ ఇక్కడ అప్లోడ్ అయింది. ఒకవేళ లేదు మరలా అప్లోడ్ చేయాలంటే ఇక్కడ రీటేక్ ఆప్షన్ ఉంది కదా, ఆ రీటేక్ ఆప్షన్ ద్వారా మనం అప్లోడ్ చేయవచ్చు. ఫస్ట్ స్టెప్ పూర్తయింది. ముందుగా వెబ్సైట్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మన పిల్లలు గీసిన డ్రాయింగ్ని అప్లోడ్ చేసాము. నెక్స్ట్లోకి వెళ్ళండి. ఈ నెక్స్ట్ అని మనం క్లిక్ చేయగానే ఒక స్కానింగ్ ప్రొసీజర్ లాంటిది జరిగింది. జరిగి చూడండి, పిక్చర్ మొత్తం కాకుండా డ్రాయింగ్ దగ్గర వరకు మనకి సెలక్షన్ వచ్చింది. ఒకవేళ మీరు ఇంకా దగ్గరకు కావాలనుకుంటే ఇంకా దగ్గరకు కూడా వీటిని మూవ్ చేయొచ్చు. మూవ్ చేసిన తరువాత అంటే కంప్లీట్గా డ్రాయింగ్ దగ్గర వరకు మనం డ్రాగ్ చేస్తాం. చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. మరలా స్కానింగ్ ప్రొసీజర్ వస్తుంది. చూడండి, అసలైన మ్యాజిక్ ఇప్పుడు జరుగుతుంది. ఇలా బ్లాక్ అండ్ వైట్లో వచ్చింది కదా, ఏం కంగారు పడకండి. ఈ విధంగా బ్లాక్ అండ్ వైట్లో డిస్ప్లే అవుతుంది కదా, మనం ఏం వరీ అవనవసరం లేదు. నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేసినప్పుడు చూడండి, మనకి ఇక్కడ చాలా యారోస్ అవి వచ్చాయి. చూడండి, ఇవన్నీ కూడా యానిమేట్ ఇది ఐ పార్ట్లో పెట్టాలి. ఇది బాడీ స్టార్టింగ్, ఇది ఎండింగ్, ఇది హ్యాండ్ చివరి వరకు. ఈ బటన్ హ్యాండ్ మధ్యలో ఉండాలి, ఈ బటన్ హ్యాండ్ స్టార్టింగ్లో ఉండాలి. చూడండి, అంటే మా చెయ్యి చెయ్యిలాగా మనం వీటి పొజిషన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కాలి స్టార్టింగ్, ఇది మధ్య భాగం, ఇది చివర. ఒకవేళ మీరు ఈ డ్రాయింగే కాదు ఏ డ్రాయింగ్ తీసుకున్నా మీరు వీటిని ఆ బాడీ పార్ట్స్కి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్కి వెళ్ళండి. చూడండి, బొమ్మ గీసుకుంటూ గంతుకుంటూ పరిగెడుతుంది. మనకి ఇక్కడ ఒక మెసేజ్ జనరేట్ అయింది, మీ యానిమేషన్ రెడీ అవుతుంది అంది. వెంటనే రెడీ అయిపోయింది కూడా. చూడండి, స్టాటిక్గా అంటే కదలకుండా ఉన్న పిక్చరు చక్కగా గంతులు వేసుకుంటూ కనిపిస్తుంటే మనకే చాలా హ్యాపీగా ఉంది కదా. మరి పిల్లలు వేసిన డ్రాయింగ్ ఇలా జీవం పోసుకుని వాళ్ళ ముందే గంతులేస్తుంటే వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉంటుంది. మా డాడీ కానీ లేదా మా మమ్మీ కానీ భలే చేశారే, మా మాస్టర్ ఎంత బాగా చేస్తారో అని వాళ్ళ మనసుల్లో మీ పట్ల ఒక మంచి భావన కలుగుతుంది. సరే, ఇదే ఒక్కటే చేయగలమా?
అనుకుంటే ఇంకా మనం చాలా రకాల యానిమేషన్ క్రియేట్ చేయొచ్చు. ఈ జంపింగ్ యానిమేషనే కాదు, ఇంకా రకరకాలుగా మనం దీన్ని యానిమేట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, add animation, add animation all అంటే మొత్తం ఎన్ని రకాలుగా డ్రాయింగ్ చేయగలమో అన్ని రకాల ఆప్షన్స్ ఇక్కడ వస్తాయి. ఓన్లీ డాన్సింగ్ చేయించాలనుకున్నారు, ఇదిగో డాన్సింగ్ స్టెప్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ గమనించండి, your animation should be ready soon. మీరు ఎంచుకున్న డాన్సింగ్ యానిమేషన్ ఇప్పుడు మీ కళ్ళ ముందుకి వస్తుంది. మీరు ఇలా లైన్ డ్రాయింగ్స్, ఇలా చిన్నపిల్లలు వేసిన ఏ డ్రాయింగ్ అయినా కూడా యానిమేట్ చేయొచ్చు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు హ్యాండ్స్, I పొజిషన్లు మాత్రం కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. హాయ్ చెప్తున్నట్టు చూడండి, హాయ్ చెప్తుంది. జంపింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, దీన్ని నడిపించవచ్చు మనం. ఇందాక గంతులు వేసింది కదా, ఇప్పుడు మన డ్రాయింగ్ నడుస్తుంది చూడండి, చక్కగా నడుచుకుంటూ వస్తుంది చూడండి. దీన్ని మనం షేర్ చేయొచ్చు. షేర్ చేశాను చూడండి, ఇప్పుడు మన గ్రూప్లోకి ఈ డ్రాయింగ్ వెళ్ళిపోయింది. ప్రస్తుతానికి డిలీట్ చేస్తున్నాను, తర్వాత మరలా నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఉన్న ఏ యాక్షన్ అయినా మనం చేసి దాన్ని మనం సేవ్ చేసుకోవచ్చు. లేదంటే డ్రాయింగ్ సరిగా రాలేదనుకోండి, అంటే హ్యాండ్ మూమెంట్ ఏదైనా సరిగా రాలేదనుకున్నప్పుడు మళ్ళీ స్టార్ట్ ఓవర్కి వెళ్ళి చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పిల్లలు వేసిన బొమ్మల్ని చక్కటి యానిమేటెడ్ డ్రాయింగ్స్గా కన్వర్ట్ చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా మనం బొమ్మకు ప్రాణం పోసాం కదా. ఇది మీ పిల్లలు వేసిన బొమ్మ అయితే చక్కగా ఇలా రకరకాల యానిమేషన్ జనరేట్ చేసి వాళ్ళకి తిరిగి షేర్ చేస్తే, లేదా వాటితో ఒక చిన్న కథను తయారు చేస్తే వాళ్ళు ఎంత ఆనందంగా ఫీల్ అవుతారు. అలాగే మన పాఠశాలలో విద్యార్థులు కూడా మరిన్ని బొమ్మలు గీయడానికి వాళ్ళకి ఇదొక ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే ఒకవేళ మన స్టూడెంట్స్ కానీ ఇలాంటి బొమ్మలు వేశారనుకోండి, వాటిని మనం యానిమేషన్గా జనరేట్ చేసి మన పాఠశాల వాట్సాప్ గ్రూపుల ద్వారా వాళ్ళ పేరు మెన్షన్ చేసి పంపించినట్లయితే వాళ్ళ పిల్లలు ఎంత చక్కగా చేశారని, లేదా వాళ్ళ పిల్లలు గీసిన బొమ్మ మనం ఇంత చక్కగా చేశామని పేరెంట్స్లో కూడా ఒక చక్కని పాజిటివ్ యాటిట్యూడ్ మన పట్ల, మన పాఠశాల పట్ల కూడా ఏర్పడుతుంది. ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసిన మంచి యానిమేషన్ని మన వాట్సాప్ గ్రూప్లో తప్పకుండా షేర్ చేయండి.
ప్రతిరోజు కూడా గ్రూప్ నేను ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తాను. అలాగే కొంతసేపటి తర్వాత, అంటే ఒక 2 అవర్స్ తర్వాత క్లోజ్ చేస్తాను. ఈలోపు ఈ వీడియోల్లో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా గ్రూప్లో మీరు అడగవచ్చు, నేను సమాధానం ఇస్తాను. మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. అలాగే టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ధన్యవాదాలు.